ఇక రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక రైలు చార్టుల తయారీ ప్రక్రియలో కీలక మార్పు రానుంది. నూతన పద్ధతిని తీసుకొచ్చేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతుంది. ప్రయాణికుల సౌకర్యాన్ని పెంచే ప్రధాన చర్యల్లో భాగంగా భారతీయ రైల్వే 8 గంటల ముందు రిజర్వేషన్ చార్టును సిద్ధం చేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా వెయిటింగ్ లిస్టు టికెట్లు ఉన్న ప్రయాణికులు ఎదుర్కొంటున్న సమస్యలు ఈ చర్యతో ఉపశమనం లభిస్తుంది. ఇక కొత్త విధానం రైలు బయలుదేరటానికి 8 గంటల ముందు ప్యాసింజర్ చార్టును కన్ఫర్మ్ చేస్తుంది. వెయిటింగ్ లిస్టులో ఉన్న ప్రయాణికులకు మెరుగైన అంచనాలను అందించడమే లక్ష్యంగా ఈ చర్య తీసుకోనున్నారు. భారతీయ రైల్వే తన టికెటింగ్ రిజర్వేషన్ ప్రక్రియను పునరుద్ధరించడానికి సిద్ధమవుతుంది. ఇందులో రైలు చార్టుల తయారీతో పాటు ఇతర చర్యలు కూడా ఉన్నాయి. 2025 డిసెంబర్ నాటికి రైల్వే మోడర్న్ ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ను ప్రవేశపెడుతుందని సమాచారం. Centre for Railway Information Systems ఈ ప్రాజెక్టును నిర్వహిస్తుంది. కొత్త పిఆర్సీఎస్ అమల్లోకి వస్తే నిమిషానికి 1.5 లక్షల టికెట్లను బుక్ చేసుకోవచ్చు. ఇది ప్రస్తుతం నిమిషానికి 32,000 టికెట్ల సామర్థ్యం కంటే దాదాపు 5 రెట్లు ఎక్కువ. టికెట్ ఎంక్వైరీ వ్యవస్థను అప్గ్రేడ్ చేస్తామని, ఎంక్వైరీ కెపాసిటీ నిమిషానికి 4 లక్షల నుంచి 40 లక్షలకు పెరుగుతోందని, లక్షలాది మంది ప్రయాణికులకు రియల్ టైం బుకింగ్ సమాచారం అందుబాటులోకి వస్తుందని తెలుస్తోంది.